కాంగ్రెస్ నాయకులపై siddipet లో విమర్శలు చేసిన ఎర్రోళ్ల శ్రీనివాస్ గతంలో ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్ గా ఉన్నప్పుడు తమ జాతికి ఏం చేశాడో చెప్పి విమర్శించాలని కాంగ్రెస్ నాయకులు సాకి ఆనంద్ అన్నారు. siddipet జిల్లా కేంద్రంలోని కాంగ్రెస్ క్యాంపు కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో కాంగ్రెస్ నాయకులు బుచ్చిరెడ్డి, మహేందర్, రియాజ్తో కలిసి ఆనంద్ మాట్లాడారు. గత ఎన్నికల్లో ఎర్రోళ్ల శ్రీనివాస్ జహీరాబాద్ టికెట్ అడిగితే ఇవ్వని వారికి వత్తాసు పలకడం సరికాదన్నారు. గత ప్రభుత్వం అమలు పరిచిన దళిత బంధు పథకంలో పూర్తిగా అవినీతి జరిగిందని, బీఆర్ఎస్ నాయకులకు చిత్తశుద్ధి ఉంటే దళిత బంధు పథకం అమలుపై శ్వేతపత్రం విడుదల చేయాలని డిమాండ్ చేశారు. siddipet కు హనుమంతరావుకు సంబంధం ఏంటి అని అడిగిన ఎర్రోళ్ల శ్రీనివాస్ ముందు హరీష్ రావుకు siddipet కు సంబంధం ఏంటో చెప్పాలన్నారు. దేశానికి దిక్సూచి అని చెప్పిన siddipet డబుల్ బెడ్రూమ్ ఇండ్లు అసాంఘిక కార్యకలాపాలకు అడ్డాలుగా మారాయన్నారు. ప్రజాదరణ లేని నాయకులతో ప్రెస్ మీట్లు పెట్టించి కాంగ్రెస్ ను విమర్శించే వారు ప్రజలకు బీఆర్ఎస్ ఏం చేసిందో చెప్పాలన్నారు.
వరుసగా జరుగుతున్న సంఘటనలకు అసలు ముఖ్య కారణం ఎవరు? మొదలుపెట్టింది ఎవరు? ఒక సీఎం అనే చూడకుండా బ్రష్ తీసుకొని ఫినాయిల్ వేసి అడ్డదిడ్డంగా చేసిన గుండాలు ఎవరు? మాజీ మంత్రి గారు అంటున్నారు గుండాలని. ఎవరు గుండాలు? మొదలుపెట్టిన గుండాలు ఎవరు? రెండోది, మేము అడిగింది ఏంటిది? మీరు రాజీనామా చేస్తా అన్నారు. ఆ రాజీనామా ఎప్పుడు చేస్తారు అని మా పార్టీ తరఫున మేము స్పష్టంగా ఇలా ఏ కండిషన్స్ లేవు, మీకు పంపిస్తాము, ఏ కండిషన్స్ లేవు. నేను 15వ తారీఖు ఆగస్ట్ 15లో కనుక మీరు రుణమాఫీ చేస్తే అన్కండిషనల్గా రాజీనామా చేస్తా అని మాత్రమే ఉంది. వేరే వేరే ఏ కండిషన్స్ పెట్టలేదు. దీన్నే మేము బ్యానర్గా, ప్రజాస్వామ్యంలో ఎవరైనా ఏదైనా మాట్లాడచ్చు, ప్రజాస్వామ్యంలో బ్యానర్ వేసినాం. ఆ బ్యానర్ చింపడానికి వెళ్ళింది ఎవరు? ఏ గుండాలు చింపడానికి వెళ్ళింది? తర్వాత నెక్స్ట్, మేము బాగా పారదర్శకంగా siddipet ని డెవలప్ చేసినామంటున్నారు. డెవలప్మెంట్ అంటే ఏంటిది? క్రికెట్ గ్రౌండ్లో కేసీఆర్ ట్రాఫీ పేరు మీద ప్రతి సంవత్సరం దోపిడీ చేసి కనీసం గెలిచిన వాళ్ళకు ట్రాఫీ కూడా ఇవ్వకుండా, ఆ గెలిచిన వాళ్ళకి లాస్ట్కు 3 నెలలు ఆడుకుంటే గెలిచిన వాడికి ట్రాఫీ ఇవ్వాలి కదా, ఆ ట్రాఫీ కూడా ఇచ్చే ఆలోచన లేకుండా ఆ డబ్బులు మింగింది ఎవరు? రెండోది, అదే డెవలప్మెంట్, ఇది డెవలప్మెంట్. దాని పక్కనే ఉన్న ఫుట్బాల్ గ్రౌండ్లో 2 కోట్ల 35 లక్షలు పెట్టి మీరు గ్రౌండ్ మొదలు పెడితే ఆ టెండర్లో ఏముంటుందంటే ఇది క్లే కోర్ట్ అని ఉంటుంది. ఆ క్లే కోర్టు అక్కడ ఉందా, గ్రాస్ కోర్టు ఉన్నదా? 2 కోట్ల 35 లక్షలకి అదనంగా ఇంకా 50 లక్షలు జమ చేసి 2 కోట్ల 85 లక్షలు మీరు ఫండ్ పెట్టించుకొని టెండర్ కాపీలో క్లే కోర్ట్ అని ఉంటుంది, దాన్ని మళ్ళీ మీరు 50 లక్షలు యాడ్ చేస్తారు. 2 కోట్ల 85 లక్షలు పెట్టి క్లే కోర్ట్ అని మీరు టెండర్ తీసుకొని అక్కడ మీరు పోయి చూడండి వెంటనే, ఇక్కడ గ్రాస్ కోర్ట్ ఉందా, క్లే కోర్ట్ ఉందా? 2 కోట్ల 85 లక్షలు పెట్టి గ్రాస్ కోర్ట్ వేసి టెండర్లో క్లే కోర్ట్ తీసుకుంటారు. ఇది మీ డెవలప్మెంట్. ఎంత డెవలప్మెంట్ చేసిండ్రు అంటే, ఎంత దోచుకొని తిన్నారు అంటే ఇక్కడ కనిపిస్తుంది. వేరే ఏ ఎగ్జాంపుల్ లేదు. మీరు వెళ్ళి అక్కడ లైవ్ చూడొచ్చు, గ్రాస్ కోర్ట్ ఉందా, క్లే కోర్ట్ ఉందా? ఇది డెవలప్మెంట్. డెవలప్మెంట్ అంటే వీళ్ళు చేస్తున్న డెవలప్మెంట్కి ఇది. మేము బాగా డెవలప్మెంట్ చేసినాము, మేము siddipet ని బాగా డెవలప్మెంట్ చేసినాము అంటే ఇది ఒక్క ఎగ్జాంపుల్ చాలు. చెప్పేది ఒకటి, చేసేది ఒకటి. అక్కడ కనబడేది గ్రాస్ కోర్టు, ఇక్కడ వీళ్ళు టెండర్ ఇచ్చింది క్లే కోర్టుకి, డబ్బులు శాంక్షన్ చేయించుకుంది 2 కోట్ల 80 లక్షలు.
పక్కాగా క్లే కోర్ట్ టెండర్ కాపీ మున్సిపాలిటీలో ఉంటుంది, మీరు తీసుకోవచ్చు. ఇది రెండే సూటిగా చెప్తున్నాను. మీ డెవలప్మెంట్ ఎంత మంచిగా చేశారనే దానికి అది ఎగ్జాంపుల్. మీ దౌర్జన్యం, ఎవరు దౌర్జన్యం చేస్తున్నారు అంటే ఎవరు మొదలు పెట్టారు, ఫస్ట్ ఎవరు దౌర్జన్యం చేసిండ్రు, మధ్య బ్యానర్లు ఎవరు చింపారు, అంతా అయిపోయినాక హనుమంతరావు గారు వచ్చిపోయిన తర్వాత తెల్లారు మళ్ళీ నిన్న బ్యానర్ చింపిన వాళ్ళు ఎవరు, అసలు గుండాలు ఎవరు, గుండాగిరి చేస్తుంది ఎవరు, వాళ్ళే పెట్టుకుంటారు సోషల్ మీడియాలో. చింపేసినాం బాగా చెప్తాగా, ఏం చేస్తావు పబ్లిక్లో చింపేసినాం. ఇది వాళ్ళ దౌర్జన్యం. ఎవరు దౌర్జన్యం చేస్తున్నారు, ఎవరు గుండాయిజం చేస్తున్నారు? మాజీ మంత్రి గారు మీరు చెప్పాలి. ఇప్పుడు ఇంతకుముందు మీరు అన్నారు కదా చీమకు కూడా హాని జరగలేదు, చీమకు హాని జరిగిందా లేదా మా దగ్గర వీడియోలు అన్నగారి దగ్గర ఉన్నాయి, నా దగ్గర ఉన్నాయి, పెట్టమంటే మొత్తం ఇస్తాం. ఏ ఏ కౌన్సిలర్ ఎంత చీమకు హాని చేసిండు, లేకపోతే ఏ లీడర్ ఎంత చీమకు హాని చేసిండా, లేకపోతే మనుషులకే హాని చేసిండా అనే దానికి చాలా ప్రూఫ్లు ఉన్నాయి. ఇక మీరే మేమే పారదర్శకంగా ఉన్నాము అంటే ఎక్కడ ఉన్నారు పారదర్శకం?
siddipet లో ఏమో జరుగుతుందనేసి ఒక వార్తలు వస్తున్నాయి, మీరు చూస్తూ ఉన్నారు. ఏదైతే దళిత నేతగా ఉండి ఎర్రోళ్ల శ్రీనివాస్ గారు నిన్న మైనంపల్లి హనుమంతరావు పైన అనుచిత వాక్యాలు మాట్లాడుతూ, మీరు ఎస్సీ ఎస్టీ కమిషన్ చైర్మన్గా మంచి ఒక ఉన్నత పదవిలో చేసినటువంటి వ్యక్తి మైనంపల్లి హనుమంతరావు గారికి మీకు ఏం పని siddipet లో అంటే, నువ్వు కూడా జహీరాబాద్లో టికెట్ అడిగినావు. ఆ మాటకొస్తే ఇవాళ ఏదైతే ప్రాతినిధ్యం వహిస్తున్నారో హరీష్ రావు గారు తోటపల్లి, వాస్తవాన్ని చూస్తూ మాట్లాడాలి. నీకు అంత పెద్ద పదవి, ఒక క్యాబినెట్ ర్యాంకు పదవి ఉన్నప్పుడు మన జాతికి నువ్వేం చేసినావో నువ్వు ఒకసారి గుర్తుంచుకోవాలి. మేమందరం కూడా ఒకసారి అయ్యి అన్నా నువ్వు ఒకసారి కలెక్టర్ ఆఫీస్కి వచ్చి ఎంతోమంది అట్టడుగు బలైన ఎస్సీ దళిత వర్గాలు అట్రాసిటీ కేసులు వల్ల పెడితే కూడా ఇంకా పనులు జరుగుతలేవు, అవి ఎక్కడో ఆగిపోతున్నాయి. దయచేసి మీరు మంచి పదవిలో ఉన్నారు హరికృష్ణ, మీరు అందరూ ఎర్రోళ్ల శ్రీను గారు ఖచ్చితంగా రావాలని చెప్పేసి చెప్తే కూడా నాకు అప్పుడున్నటువంటి మాజీ మంత్రివర్యులు పర్మిషన్ ఇస్తేనే నేను వస్తా siddipet కు, siddipet జిల్లాకు, కలెక్టర్ ఆఫీస్కి. ఎస్సీ ఎస్టీ కమిషన్ అనేది దళితుల కోసము 59 ఉపకులాలకు చెందినటువంటి పదవి. నువ్వు ఒక్క దగ్గర తాకట్టు పెట్టినావు, ఈరోజు నువ్వు మైనంపల్లి హనుమంతరావు మీద అనుచిత వ్యాఖ్యలు మాట్లాడి సరికాదు. ఇకనైనా మీరు ఆ వార్తలు, ఆ మాటలు బ్యాక్ తీసుకోవాలని చెప్పేసి తెలియజేస్తున్నాను. ఇకపోతే నిన్న మొన్న జరుగుతున్నటువంటి 8 నెలలు కావస్తుంది మా కాంగ్రెస్ ప్రభుత్వం రైతు రుణమాఫీ అని మాట ఇచ్చి నిలబెట్టుకున్నటువంటి మా రేవంత్ రెడ్డి గారు, సరే సాంకేతిక లాభాల వల్ల, సాంకేతిక నష్టాల వల్ల కొద్ది కొద్దిగా ఏదైనా ఇబ్బంది జరగవచ్చు, దానికి కూడా హెల్ప్ లైన్ పెట్టి దశల వారీగా అందరికీ రైతు రుణమాఫీ జరుగుతుంది అనేసి తెలుసు. మీరు 10 ఏళ్ళు అధికారంలో ఉన్నారు, ఏ ఒక్కరికైనా గృహలక్ష్మి లోన్ ఇచ్చిండ్రా? హౌసింగ్ లోన్ 2018లో ప్రకటించి 5 లక్షల హౌసింగ్ లోన్ అని చెప్పి ప్రజలు మభ్యపెట్టి ఆ బుట్ట తాకాలు ముచ్చట్లేదు. అడిగి అడిగి అప్పుడు అక్కడే ఉన్నాం, మాకు అక్కడే ఉన్నాం, అడిగినాం అందరం కౌన్సిలర్ కలిసి గృహలక్ష్మి లోన్ ఇవ్వాలి. ఎలక్షన్ టైంలో ప్రొసీడింగ్ కాపీలు ఇచ్చి మభ్యపెట్టి అవి అక్కడనే అటుకెక్కినాయి. ఇకపోతే దళిత బంధు విషయాల్లో ఏడైతే ఉప ఎన్నిక ఉందో 2000 కుటుంబాలకు ఇవ్వడం జరిగింది. మా దళితులే, మా సోదరులే, తప్పులేదు. కానీ siddipet నియోజకవర్గ మా దళిత సోదరులు ఏం అన్యాయం చేసిర్రు మిస్టర్ హరీష్ రావు గారు, మీరు చెప్పాలి. వాళ్ళు దళిత బంధు అందరి ద్రాక్షగా చేసి వాడుకు 1, 2, 3, 5 ఇది చెప్పుకుంటూ పోతుంటే 10 ఏళ్ళు మీరు చేసినటువంటి ఒక శ్వేతపత్రం రిలీజ్ చేయండి. మేము ఇంతవరకు దళితులకు మేము చేసినాం, దళితని ముఖ్యమంత్రి అని చెప్పి ఆ రోజు ముఖ్యమంత్రి గారు మన కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు అందరికీ తెలుసు ఇక్కడ ఉన్న మీడియా మిత్రులకు, నేను దళితుని ముఖ్యమంత్రి చేయకపోతే మెడ నరుక్కుంటా అన్నాడు, పక్కకు పోయింది.
ఎస్సీ కార్పొరేషన్ నిర్వీర్యం చేసిండు.
దళితునికి 3 ఎకరాల జాగిస్తా అన్నాడు, పక్కన పోయింది. ఏది కూడా మీరు 10 ఏళ్ళల్లా ప్రజలకు చేసిన ఒక్క దాఖలను చూపించండి. ఇలా మా ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 8 నెలలు కావస్తుంది. అక్కడున్నటువంటి పరిస్థితులు, అక్కడున్నటువంటి మీరు అన్నీ అప్పుల పాలు చేసిండ్రు. అయినా కూడా రాజశేఖర రెడ్డి గారు రుణమాఫీ చేసిండ్రు అప్పుడు. ఈరోజు మళ్ళీ రేవంత్ రెడ్డి గారు రుణమాఫీ చేసిండ్రు. ఇకపోతే రైతు బంధు విషయానికి వస్తే రైతు బంధు రోళ్ళకేసిర్రు, రోళ్ళకు గుట్టలు ఎక్కడ పడితే అక్కడ గుట్టలున్న దగ్గర రైతు బంధు ఇచ్చారు. ఈరోజు మా ముఖ్యమంత్రి గారు, మా ఉప ముఖ్యమంత్రి గారు, మా మంత్రివర్గం ఒక అనుకోని ఒక జిల్లా వ్యాప్తంగా వెళ్ళి వాళ్ళు ఒక మీటింగ్ పెట్టి ప్రజల మధ్యలో మీటింగ్ పెట్టి ఎట్లయితే బాగుంటుందని ఒక దశలుగా వారిగా పోతున్నారు. రైతు బంధు ఇస్తలేరని చెప్పి ఈరోజు అదొక మీటింగ్ పెడుతున్నారు. అనుచిత వ్యాఖ్యలు చేసుకుంటా అవార్డ్స్ వచ్చినాయి అన్నారు. అవార్డులల్లా పైసలు ఇచ్చి మీరు అవార్డ్స్ తెచ్చుకున్నారు, ఇది వాస్తవం. మేము ఎక్కడైనా చెప్పనికి మా కౌన్సిలర్లం అందరం, మా కాంగ్రెస్ నాయకులు ప్రతి ఒక్కరు కూడా మీరు వాస్తవానికి డబ్బులు ఇచ్చి మీరు అవార్డ్స్ తెచ్చుకునేది వాస్తవం. మేము దాన్ని నిరూపించడానికి కూడా సిద్ధంగా ఉన్నాం.